దివ్యాంగుల్లో ఆత్మస్థైర్యం నింపేందుకు హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో పరుగు జరిగింది. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సహారా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంజీవయ్య పార్కు నుంచి జలవిహార్ వరకు జరిగిన 10K, 5K, 3K పరుగును ఫౌండేషన్ నిర్వాహకులు జెండా ఊపి ప్రారంభించారు. రన్ ఫర్ తోసే హోగన్ 2 పేరిట నిర్వహించిన ఈ పరుగులో దివ్యాంగులను ప్రోత్సహించేందుకు యువతీ యువకులు పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు. కాళ్లు చేతులు లేని వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు ఈ పరుగును నిర్వహించినట్లు సహారా ఫౌండేషన్ చైర్మన్ శంకర్ తెలిపారు.
దేశంలో చూస్తే మనకి కోటి మంది పైన వికలాంగులు ఉన్నారండి. చాలా మంది ఉద్యోగాలు లేక, అవకాశాలు లేక, మొహమాటంతో బయటికి పోలేక చాలా ఇబ్బందులలో ఉన్నారు. సో మనం ఏం చేస్తామంటే ఈ అడ్వాన్స్ టెక్నాలజీ ద్వారా ఈ హ్యాండ్స్ మనం ఇచ్చి వాళ్ళకి మనము జాబ్స్ అయితే ఏమి కానీ అప్స్కిల్లింగ్ చేయడము, వాళ్ళకి అన్ని విధాలుగా మనం సపోర్ట్ చేసి మనం చేయడం జరుగుతుందండి.
దివ్యాంగత కలిగినటువంటి వాళ్ళని సమాజం యొక్క సహజమైనటువంటి జీవన శైలి లోపల ఎలా ఇంక్లూడ్ చేయాలి అనే అంశంలో భాగంగా మేము పనిచేస్తూ ఉంటాము. సో ఈ రోజు జరిగినటువంటి ఎనేబులథాన్ కార్యక్రమం అనేది సొసైటీ సంబంధంలో ఇంక్లూజన్ సంబంధించినటువంటి అవసరాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అట్లాగే దివ్యాంగులు ఉన్న వాళ్ళని ఎట్లయితే సొసైటీలో ఇంక్లూడ్ చేయాలో అట్లాగే సొసైటీని కూడా దివ్యాంగులకు అనుకూలంగా తయారు చేయాల్సిన అవసరం ఉందన్నమాట. It is a mutual responsibility. అది ఇంక్లూజన్ అంటే. ఇంక్లూజన్ అంటే it's not only వాళ్ళ పట్ల సింపతితోనో ఎంపతితోనో ఉండడం కాదు, వాళ్ళను మనతో పాటు సమానంగా ఉండేటట్టుగా మన పరిసరాలని, మన కెపాసిటీ మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. అది ఇంక్లూజన్. సో ఆ దిశగా సారా పనిచేస్తుంది.